Dear loving friends, మీ అందరికీ బటర్ఫ్లై బిల్డింగ్ చూపిస్తున్నాను. ఈ బిల్డింగ్ ఎదుర బటర్ఫ్లై ఉంది. ఈ బటర్ఫ్లై చక్కగా అవి చూసారా, తలకాయ మూవ్ అవుతుంది, తర్వాత రెక్కలు కూడా మూవ్ అవుతుంది బటర్ఫ్లై రెక్కలు. నేను కొంచెం పక్కనున్నా కాబట్టి మీకు ఈ బటర్ఫ్లై హెడ్ మూవ్ అవుతూ ఉంది. కొద్దిసేపటికి రెక్కలు కూడా మూవ్ అవుతూ ఉంటాయి. It's very beautiful to look at. ఈ బిల్డింగ్ మీద బటర్ఫ్లైని పెట్టారు. చక్రాలు కూడా ఉన్నాయి ఈ బటర్ఫ్లైకి. కొద్దిసేపటికి ఈ బటర్ఫ్లై అవి రెక్కలు ఊపుతూ అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీ అందరికీ ఈ బటర్ఫ్లై ఇది క్లియర్గా చూపిద్దామని నేను కొంచెం రోడ్డు యువతాలకు వచ్చాను. ఇది ఫ్రీ. ఇక్కడ కూడా ఒక బటర్ఫ్లై ఉంది. ఇది రెక్కలు ఎలా ఊపుతుందో చూసారా? ఈ రెండు butterflies very beautiful to look at. ఇప్పుడు ఈ బటర్ఫ్లై రెక్కలు ఊపుతూ ఉంది, గమనించారా ప్రియులారా? ఆ రెండు రెక్కలు దగ్గరికి వచ్చినాయి బటర్ఫ్లై రెక్కలు. స్లోగా ఆ బటర్ఫ్లై ఆ రెక్కలు ఓపెన్ చేస్తూ ఉంది. It's very beautiful to look at. ఆ బటర్ఫ్లై కొన్ని నిమిషాలకి రెక్కలు మూయటం, రెక్కలు తెరవటం, మళ్ళీ రెక్కలు మూస్తుంది. చూసారా? ఇక్కడ కూడా ఈ బటర్ఫ్లై రెక్కలు మూస్తుంది. It's very beautiful to look at. Butterfly రెక్కలు మోస్తుంది, రెక్కలు తెరుస్తుంది. Very beautiful, very beautiful. ఈ రెండు బటర్ఫ్లైస్ ఈ బిల్డింగ్ మీద ఉన్నాయి. చాలా అందంగా, ఆకర్షణీయంగా ఈ బటర్ఫ్లైస్ ఉన్నాయి ప్రియులారా. I hope you enjoyed butterflies. So butterfly buildings. Thank you for watching.